అందరికీ నమస్తే నుల్లా. Welcome to MR media Telangana. This is Rekha. 3 విడతల్లో సర్పంచ్ ఎన్నికలకు, పంచాయతీ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలైంది. దాదాపు 28 నుంచి నోటిఫికేషన్కి సంబంధించి నామినేషన్ ఎవరైతే దాఖలు చేస్తారో ఫస్ట్ విడత, సెకండ్ విడత అని చెప్పేసి 3 విడతలలో 30 తారీఖు దాకా నామినేషన్లు స్వీకరణ గడువు ఉన్నది. స్క్రూటినీ తర్వాత 3 తారీఖు దాకా విత్డ్రా చేసుకునే అవకాశం కూడా ఉన్నది. అయితే ఈ బీసీలకు సంబంధించి కామారెడ్డి డిక్లరేషన్లో 42% రిజర్వేషన్ కల్పిస్తాము అని చెప్పేసి హామీ ఇచ్చిండ్రు కాంగ్రెస్ పార్టీ నాయకులు. కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు ఎన్నో విధాల హామీలు ఇచ్చిండ్రు. యువతకు విద్య, ఉపాధి అవకాశాలలో 42% రిజర్వేషన్, కాలేజీలలో 42% రిజర్వేషను, వాళ్ళు మంచి మెరుగైన చదువులు చదువుకోవడం కోసం 42% రిజర్వేషను, అన్ని రంగాలలో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పింది కాంగ్రెస్ పార్టీ. అప్పటి ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం కామారెడ్డి డిక్లరేషను ప్రకటించింది. ఇక ఉదయపూర్ డిక్లరేషన్ తుంగలో దొక్కినోళ్ళు కామారెడ్డి డిక్లరేషన్ కాపాడతాము అని అంటే ఎట్లా బీసీలు నమ్మి మోసపోయినరో తెలియదు. మొత్తం మీద బీసీలకు కుచ్చుటోపి పెట్టింది రాష్ట్ర సర్కార్, బోడిగుండు చేసింది బీసీలను అని చెప్పుకోవాలి. బీసీ ప్రజలను నిండా ముంచింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ సర్కార్ అని చెప్పుకోవాలి. ఇలా మాట్లాడుతూ ఉన్నారు, దానికి బీఆర్ఎస్ఏ కారణం, దీనికి బీఆర్ఎస్ఏ కారణం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. బీసీలకు ద్రోహం చేసింది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి సీతక్క లాంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. మరి బీసీలకు బీఆర్ఎస్ పార్టీ ద్రోహం చేసిందని చెప్పేసి ఆనాడు మీరు అధికారంలోకి వచ్చిండ్రు, బీసీలను మభ్యపెట్టిండ్రు, బీసీలను మోసం చేసిండ్రు. కానీ బీఆర్ఎస్ హయాంలో బీసీలకు ఎన్నో రంగాలలో అవకాశాలు కల్పించిండ్రు, మంత్రివర్గంలో స్థానాలను కల్పించిండ్రు. ఇట్లా చెప్పుకుంటూ పోతే బీసీలకు కొంత మొత్తంలో పెద్దపీట వేసింది బీఆర్ఎస్ పార్టీ. ఇలా ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ? ఏకంగా పోయిన ప్రభుత్వంలో 2019 ఎలక్షన్లో, అంతకుముందు ఎలక్షన్లలో కానీ నిర్వహించిన ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు కల్పించిన రిజర్వేషన్ల కంటే తక్కువ రిజర్వేషన్లు కల్పించింది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ. బీసీలకు కంపల్సరీ 42% రిజర్వేషన్ చేపడతాము, 42% రిజర్వేషన్ ఇస్తాము, స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు పెద్దపీట వేస్తామని చెప్పింది కాంగ్రెస్ పార్టీ. ఇలా ఏదయ్యా 42% రిజర్వేషన్ అంటే తెడ్డు చూపెట్టిండ్రు, అయిపోయింది. సుప్రీంకోర్టు ధర్మాసనము కనీసము దీనికి బీజేపీ కారణము, బీజేపీ మీద ఒత్తిడి తీసుకురావడానికి కూడా వీళ్ళకు నోరస్తలేదు, శాతగాకుంటున్నారు అని అంటే బీజేపీ కాంగ్రెస్ బంధం ఏ విధంగా పెనేసుకొని పోయిందో telangana రాష్ట్రంలో అర్థం చేసుకోవచ్చు. అఖిల పక్షాన్ని తీసుకుపోయి కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ మీద ఒత్తిడి తీసుకొచ్చి అక్కడ ఉన్న ఎంపీలతోని మాట్లాడి, కాంగ్రెస్ ఎంపీలు బీజేపీ ఎంపీలతోని మాట్లాడి పార్లమెంటు స్తంభింప చేయొచ్చు. ఈ 16 మంది ఎంపీలు రాజీనామాలు చేస్తే telangana లో ఉన్న ఈ 8 మంది కాంగ్రెస్ ఎంపీలు, 8 మంది బీజేపీ ఎంపీలు రాజీనామా చేస్తే ఎందుకు స్తంభించిపోదా పార్లమెంటు? ఆగిపోదా పార్లమెంటు? మంచి అవకాశం ఉన్నది. ఈ డిసెంబర్ ఎండింగ్లా లేకపోతే ఈ సంవత్సరం ఎండింగ్లో పార్లమెంటు సమావేశాలు ఉంటాయి. ఆ సమావేశాలలో కనీసం బీసీల గురించి మాట్లాడిన పాపాన ఓలే. రాహుల్ గాంధీ తెల్లారు చేస్తే బీసీలకు న్యాయం చేస్తాం, తెల్లారులేస్తే బీసీలకు అది చేస్తాం, తెల్లారులేస్తే బీసీలకు ఇది చేస్తాం, బీసీల కులగణన చేపట్టింది telangana రాష్ట్రం, telangana రాష్ట్రం దేశానికి అంతటి రోల్ మోడల్. ఇగో ఇవి మాట్లాడతారు. కానీ పార్లమెంటుకు పోతే మాత్రం ఇంకా ఓటు చోరీ గురించి మాట్లాడారు, కానీ బీసీలకు రిజర్వేషన్లకు సంబంధించిన అంశము కనీసం మాట్లాడిన పాపాన ఓలే. చెయ్యరు ఎంపీలందరూ రాజీనామా చేసి బీసీలు అంటే ప్రేమ ఉంటే, నిజంగా బీసీలు అంటే పాయిరం ఉంటే ముందుగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఎంపీలు రాజీనామా చేయండి, ఇచ్చింది మీరే కదా. ఇలా మా రేవంత్ అన్న గౌడు, లేకపోతే మా రేవంత్ అన్ననే అట్లా అనుకుంటాం, మా రేవంత్ అన్ననే ఇట్లా అనుకుంటాం అనే బదులు ఇలా బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తాము అని చెప్పేసి, స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు పెద్దపీట వేస్తామని చెప్పేసి బీసీలను నమ్మించి మోసం చేసిన వాళ్ళకి ఇలా న్యాయం ఎక్కడ చేస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ? పోయిన ప్రభుత్వంలో కొనసాగించిన రిజర్వేషన్లు కూడా కొనసాగించలే, 17% పడిపోయేటట్టు చేసిండ్రు బీసీలకు. కొన్ని కొన్ని సాగలలో బీసీలు పోటీ చేయడానికి లేదు. 23 మండలాలలో బీసీలకు అసలు ఒక్క టికెట్ కూడా రాలే, వార్డు మెంబర్ రిజర్వేషన్ కూడా రాలే, ఓ వార్డు మెంబర్ రిజర్వేషన్ రాలే, ఓ సర్పంచ్ రిజర్వేషన్ రాలే. ఇగో ఈ కథ ఉన్నది. మొత్తం మీద ఎన్నికల కమిషన్, ఎన్నికల సంఘము షెడ్యూల్ విడుదల చేసింది మొన్న సాయంత్రం 6 గంటలకు. షెడ్యూల్ విడుదల చేసిన తర్వాత high court ధర్మాసనం ఏ ప్రాతిపదికన మీరు ఈ రిజర్వేషన్లు కల్పించిండ్రు బీసీలకు అని చెప్పేసి ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. ప్రశ్నించిన తర్వాత ఎవరైనా పిటిషన్లు వేసేది ఉంటే వేయచ్చు అని చెప్పేసి పిటిషన్లు స్వీకరిస్తామని చెప్పేసి కూడా చెప్పింది. అయితే దాని మీద ఒక క్లారిటీ ఇచ్చేసింది high court ధర్మాసనం. అంతకుముందు ఆగిపోతాయేమో, బ్రేక్ అయితే ఏమో, ఈ పిటిషన్లతోని వాదనలు ముందరకు కొనసాగుతాయేమో, high court ధర్మాసనం స్టే విధిస్తుందేమో అని చెప్పేసి high court ధర్మాసనము ఇంకా స్టే విధించడానికి లేదు. ఎందుకంటే ఆల్రెడీ 3 నెలల ముంగట్నే స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారు మీరు అని చెప్పేసి మొట్టికాయలేసింది రాష్ట్ర సర్కారుకు high court ధర్మాసనం. రాష్ట్ర సర్కారు రెడీగా లేదు, కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, అందుకే నిర్వహించలేకపోతా ఉన్నారు అని చెప్పేసి ఎన్నికల కమిషను అండ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున న్యాయవాదులు అక్కడ దానికి సంబంధించి వివరణ ఇచ్చుకున్నారు high court ధర్మాసనానికి. ఎట్టి పరిస్థితులలో మీరు డిసెంబర్ 24 తారీఖు లోపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది high court ధర్మాసనం. దానికి తగ్గట్టుగానే డిసెంబర్ 11, 14, 17 తేదీలల్లా ఈ సర్పంచ్ ఎన్నికలు ఖాళీ, మళ్ళీ ఇంట్లో ఎంపీటీసీ లేవు, జెడ్పీటీసీ లేవు, పార్టీ పరంగా పోయేటి అస్సలు లేవు. ఈ పార్టీ పరంగా పోయేటప్పటికి ఇప్పుడు ఈ సర్పంచ్ ఎన్నికల కంటే పార్టీ పరంగా సంబంధం లేదు, కానీ ఈ జెడ్పీటీసీ ఎంపీటీసీలల్లా 42% రిజర్వేషన్ ఇట్లా కల్పించకపోతే ఒక పెద్ద యుద్ధమే మొదలవుతుంది. ఒక telangana ఉద్యమం ఏ విధంగా కొనసాగిందో అట్లా మళ్ళీ బీసీ ఉద్యమం లేవనెత్తుతారు కంపల్సరీ telangana లో ఉన్న బీసీ జనం. ఇది దేశవ్యాప్తంగా పెద్ద సంచలనం కాపోతా ఉన్నది. ఎందుకంటే దేశంలో ఉన్న జనాభా బీసీ జనాభా ఎక్కువ, దాదాపు 440 చిల్లర ఉపకులాలు ఉన్నాయి బీసీలకు సంబంధించి. అంటే అర్థం చేసుకోండి మీరు బీసీల జనాభా ఎంత ఎక్కువగా ఉన్నది దేశవ్యాప్తంగా అని చెప్పేసి. ఇది ఒక ఉద్యమంలా కొనసాగుతుంది కంపల్సరీ, ఈ ఉద్యమం ఉధృతమైతుంది కంపల్సరీ. ప్రభుత్వాలు ఇట్లనే బీసీలను మభ్యపెట్టుకుంటా, బీసీలను బానిసలు లెక్క చూసుకుంటా, బీసీలు ఎప్పుడు ఊడిగం చేయాలని చెప్పేసి ఆలోచన చేసుకుంటా ముందడికి పోతే మాత్రం ఎందుకు లేదల్లా వివక్ష ఎందుకు లేదు? ఒకే కులంలో వివక్షలు ఉన్నాయి, కులం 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 కులంలో వివక్షలు ఉన్నాయి. మరి ఒకే కులంలో వివక్షలు అంటే వాడు ఉన్నోడు లేనోడు, ఇగో ఇట్లాంటి వివక్షలు అన్నీ ఉన్నాయి. ఎన్ని సంస్థలలో కొనసాగుతలేదు ఆధిపత్య సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళ ఆధిపత్యం ఎన్ని సంస్థలలో కొనసాగుతలేదు? కంపల్సరీ కొనసాగుతూ ఉన్నది. బీసీ బిడ్డలను ఉట్టిగా తొక్కిపారేస్తూ ఉన్నారు, ఇది వాస్తవం. ఎస్, విద్యారంగాల్లో కానీ ఉద్యోగ అవకాశాల్లో కానీ అన్ని రంగాలలో పైసున్నోడు పలుకుబడి చూపెట్టుకుంటా ఉన్నాడు, అవసరమైతే ట్యాగును వాడుకుంటా ఉన్నాడు, అవసరమైతే కులాన్ని వాడుకుంటా ఉన్నాడు. ఇది జరుగుతూ ఉన్నది, ఇది ముమ్మాటికి వాస్తవం. 100లో 80% ఇదే విధానం కొనసాగుతూ ఉన్నది ఎక్కడ చూసినా. బీసీలను ఎన్ని రోజులు ఇంకా మభ్య పెడతారు, ఎన్ని రోజులు మోసం చేస్తారు అని చెప్పేసి ఒక తిరుగుబాటు బీసీలలో మొదలైందనుకో, ఆ ఉద్యమాన్ని ఎవ్వరు ఆపలేరు, అడ్డుకోలేరు. సరే, ఈ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి high court ధర్మాసనం ఒక క్లారిటీ ఇచ్చింది. జీవో 46 పేరుతోని స్థానిక సంస్థల ఎన్నికలలో పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ముందడుగు పోతా ఉన్నది రాష్ట్ర సర్కారు కాబట్టి జీవో 9 పెడితే జీవో 9 కొట్టేసిర్రు. ఎందుకంటే రిజర్వేషన్లు 50% దాటద్దు అని చెప్పేసి తెలుసు కదా. మరి ఈ ముచ్చటంతా రేవంత్ రెడ్డికి ముందుగానే తెలుసు, కానీ బీసీలను ఎడ్డోళ్ళని చేసిండు, బీసీలను ఎడ్డి గొర్రెలను చేసిండు, బీసీల వేలుతోని బీసీల కంట్లనే పొడిపించుకునేటట్టు చేసిండు, మీదంగా ఇచ్చినట్టు చేసిండు, లోపటంగా పిటిషన్ లేపించిండు, సుప్రీంకోర్టు ధర్మాసనం దాకా కూడా పోయేటట్టు చేసిండు. ఇట్లా అన్నీ వేసుకుంటా పోయిండ్రు. బీజేపీ మీద ఒత్తిడి తేయడానికి రాష్ట్ర సర్కారుకు సాధనైతలే, అఖిల పక్షాన్ని తీసుకుపోయి ఢిల్లీలో కూర్చోవడానికి సాధనైతలే. అందరూ అంటారు కదా, సై అంటే సై అంటారు కదా. ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీ కూడా మీకు మేము మద్దతు తెలుపుతాం, మీరు పోతా అంటే ఓర్ని మేము ఏడు దాకానైనా రావడానికి సిద్ధమని చెప్పేసి చెప్తా ఉన్నారు కదా. ఇంకా మరి వాళ్ళ మీద ఏడ్చి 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 మీరు అధికారంలోకి వచ్చి వాళ్ళు ఇచ్చిన రిజర్వేషన్లు కూడా ఇయ్యలేదు కదా. ఇప్పుడు 42% రిజర్వేషన్ ఇచ్చినట్లయితే దాదాపు ఆ 5,000 పైచీలకు సర్పంచులు వచ్చేటోళ్ళు బీసీ సామాజిక వర్గంలో. కానీ ఇప్పుడు 2,000 చిల్లర కూడా వస్తలేరు.
అంటే అర్థం చేసుకోండి ఎంతగానం ఇక్కడ అది చేస్తా ఉన్నారు అని చెప్పేసి. అంటే వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన సర్పంచ్లను కానీ లేకపోతే వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళను ఆధిపత్య కులాలకు సంబంధించిన సర్పంచ్లను గెలిపించుకోవడానికి కోసం కులాల మధ్య ఐక్యత ఉండాలి, అది వాస్తవం. కానీ మొత్తం మీద ఈ వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని గెలిపించుకోవడం కోసం రేవంత్ రెడ్డి ఇట్లా చేసిందనే అంశాలు అయితే తెర మీదకి వస్తా ఉన్నాయి. బీసీలు అయితే బీసీ సంఘాల నాయకులు గాంధీ భవన్ కూడా ముట్టడించిండ్రు. జేఏసీ సంఘాల నాయకులు ఎవరైతే ఉంటారో బీసీ జేఏసీ సంఘాల నాయకులు వాళ్ళు తీవ్రమైన వ్యతిరేకత చూపెడతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ మీద. రోజు ప్రెస్ మీట్లు, సమావేశాలు, ధర్నాలు, రాస్తారోకాలు నిర్వహిస్తానే ఉన్నారు. మొత్తం మీద high court ధర్మాసనం స్టే విధించేందుకు ఏదైతే పిటిషన్లు కొన్ని దాఖలైనాయో ఆ పిటిషన్లను విచారించిన high court ధర్మాసనం స్టే విధించేందుకు నిరాకరించింది. యథావిధంగా ఎట్లున్నాయో గట్లనే సర్పంచ్ ఎన్నికలు అయితే కొనసాగుతాయి. ఇక జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల ముచ్చట దేవుడెరుగు. ఈ స్థానికం గట్టెక్కితే 6 గ్యారంటీలకు ఎసరు పెట్టాలి, ఎక్కువ మెజార్టీ స్థానాలలో మనం గెలుపొంది ఈ 6 గ్యారంటీలకు ఎసరు పెట్టాలని చెప్పేసి నిర్ణయం రేవంత్ రెడ్డి తీసుకున్నాడనే అంశం అయితే తెర మీదకి వస్తా ఉన్నది. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.